హాయ్ అండి, నేను ఈరోజు మీకు ఏం చూపిస్తున్నానో మీరైతే గెస్ చేయండి. చూస్తే ఆశ్చర్యపోతారనమాట. ఆశ్చర్యమేమి ఉండదు, అందరూ చూసేవే. కాకపోతే నాకు ఎక్కువ ఆశ్చర్యం ఉంటుంది అనమాట. మీకు చూపించడంలో ఇంకా నేనైతే చూపించేస్తున్నాను. నేను ఏం చూపిస్తున్నాను మీకైతే రివీల్ చేసేస్తున్నాను చూడండి. చూడండి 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 చూడండి. టట్టడాంగ్, చూసారా ఈ విగ్గు? ఇవి ఎక్కడే అనుకుంటున్నారు? మన చెట్టువేనండి, మన పూల చెట్లు అండి.
మంచిగా
చూసారా? ఇవిగోండి ఎన్ని మల్లెపూలు చూడండి.
ఎన్ని కనకాంబరాలు
చూడండి, చిన్ని బకెట్ అనమాట ఇది. చూసారా, చిన్ని బకెట్, బకెట్ కనకాంబరాలు వచ్చినాయండి మనకి. చూసారా, గిన్నెడు మల్లెపూలు, బకెట్టెడు కనకాంబరాలు అయితే వచ్చేసినాయండి మనకి ఈరోజు అయితే. ఇప్పుడు ఇవైతే కడతాను. గాలి అయితే బాగా విపరీతంగా అయితే వేసేస్తుందండి. కనకాంబరాలు కింద వేసుకుని కడదామంటే ఎగిరిపోతున్నాయి. గాలి చాలా విపరీతంగా వేసేస్తుంది, మబ్బు పడుతుంది. వర్షం వచ్చే సూచనలు ఏమైనా ఉన్నాయో ఏంటో తెలీదు. చూసారా, మబ్బు పడుతుంది. అదిగోండి మబ్బు, మళ్ళీ అదిగో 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 అటైతే ఉందన్నమాట మబ్బు. చూసారా? ఇవిగోండి మల్లెపూలు అయితే కట్టేసాను. చూస్తారా ఎంత దండ అయిందో. ఇప్పుడు మీకైతే నేను మల్లెపూలు ఎంత దండ అయిందో అన్నదైతే చూపిస్తాను చూడండి, ఓకేనా? ఇవిగోండి,
పట్టుకున్నా.
అదిగో చూడండి. ఇవిగోండి రెండు మూరలు అయితే వచ్చినాయి అన్నమాట మల్లెపూలు. చూసారా?
పది పనులు వేసుకెళ్తాను. చూడు. ఎక్క ఎన్నిసార్లు చెప్తాను నీకు? ఇదిగో ఇదిగో నాకు తీసింది.
అమ్మా. నాకు కళ్ళు లేదు.